జలం ఏ పాత్రలోకి వంపితే ఆ రూపాన్ని పొందుతుంది. భగవంతుడు కూడా అంతే. భక్తులు ఏ రూపంలో ఆయనను కొలుచుకోవాలనుకుంటే ఆ రూపంలోకి ఇమిడిపోతాడు. అలా ఆదిశేషుని మీద శయనించే విష్ణుమూర్తిని రంగనాథస్వామిగా కొలుచుకోవడం కద్దు. దక్షిణాదిన ఈ రంగనాథస్వామి ఆలయాలు చాలానే కనిపిస్తాయి. వాటిలో పంచరంగ క్షేత్రాల గురించి చెప్పుకోవాల్సిందే. కావేరీ తీరాన వెలిసిన ఈ పంచరంగ క్షేత్రాలు తమిళ, కన్నడ ప్రజలకు చాలా ప్రత్యేకం. ఈ పంచరంగ క్షేత్రాల వివరాలు ఇవిగో మనకోసం. శ్రీరంగపట్టణము. ఈ పేరు వినగానే మనకు టిప్పు సుల్తాన్ కథలే గుర్తుకు వస్తాయి. టిప్పు రాజ్యానికి రాజధానిగా సాగిన ఈ పట్టణానికి ఆ పేరే అందులోని రంగనాథుని ఆలయం మీదుగా వచ్చింది. ఇక్కడ శ్రీదేవి భూదేవి సహిత రంగనాథుని ఆలయానికి వెయ్యేళ్లకు పైగా చరిత్ర ఉంది. పశ్చిమ గాంగేయుల కాలంలో నిర్మించిన ఈ ఆలయానికి టిప్పు సుల్తాన్తో సహా కర్ణాటక ప్రాంతాన్ని ఏలిన రాజులంతా ఈ స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించినవారే. తిరుప్పనగర్ తమిళనాడులోని తిరుచిరాపల్లికి సమీపంలో ఉంది గ్రామం. ఇందులోని స్వామి పేరు అప్పకుడుతాన్ పెరుమాళ్. ఇక్కడ ఉపమన్యు అనే రాజుకి విష్ణుమూర్తి ఒక ముసలివాని రూపంలో దర్శనమిచ్చాడట. ఆయనకు ఎంత ఆహారాన్ని అందించినా ఆకలి తీరలేదట. చివరకు పరాశర మహర్షి సూచనతో భక్తితో అప్పాలని అందించినప్పుడే తృప్తి లభించిందట. అప్పటినుంచి ఈ స్వామికి అప్పకుడుతాన్ స్వామి అని పేరు. పంచరంగ క్షేత్రాలలోనే కాకుండా వైష్ణవుల నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటిగా కూడా ఈ ఆలయాన్ని ఎంచుతారు. కుంభకోణం. ఒకప్పుడు హేమఋషి అనే ఆయన సాక్షాత్తు లక్ష్మీదేవి తన కుమార్తెగా జన్మించాలని తపస్సు ఆచరించాడట. దాంతో లక్ష్మీదేవి ఒక తటాకంలోని కలువల నుంచి ఉద్భవించింది. అలా అవతరించిన లక్ష్మీదేవిని కోమలవల్లి అన్న పేరుతో కొలుచుకున్నారు. లక్ష్మీదేవి చెంత ఆ విష్ణుమూర్తి కూడా ఉండాల్సిందే కదా. ఆయన కూడా భువికి అవతరించాడు. అలా అవతరించిన స్వామిని అరవముదన్ లేదా సారంగపాణి అని పిలుచుకుంటారు. మైలదుతురై. చంద్రుని తపస్సుకు మెచ్చి ఆ విష్ణుమూర్తి అవతరించిన చోటు ఇది. పరాకల్ అనే ఆళ్వారుని భక్తికి మెచ్చి స్వామివారు ఇక్కడే స్థిరపడిపోయారట. అలా చూసుకున్నా ఈ ఆలయానికి వెయ్యేళ్లకు పైగా చరిత్ర ఉన్నట్లు తోస్తుంది. ఇక్కడి స్వామి పేరు పరిమళ పెరుమాళ్. వైష్ణవుల నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటైన ఈ ఆలయానికి మరో విశిష్టత కూడా ఉంది. ఈ స్వామివారి అనుగ్రహంతోనే నాదస్వరం ఒక సంగీత వాయిద్యంగా రూపుదిద్దుకుందని చెబుతారు.
శ్రీరంగం. పంచరంగ క్షేత్రాలలో శ్రీరంగాన్ని ఆద్యరంగంగా పిలుస్తారు. కాని అన్నింటిలోకి ప్రముఖమైనది ఈ ఆలయమే. విష్ణుమూర్తి చేతిలో ఉన్న శంకురూపంలో తోచే ఒక చిన్న ద్వీపం మీద ఈ ఆలయం నిర్మితమైంది. ఇక్కడ మూల విరాట్టును సాక్షాత్తు విభీషణుడు ప్రతిష్ఠించినట్లు చెప్పుకుంటారు. విష్ణుభక్తిలో శ్రీరంగానికి ఉన్న ప్రత్యేకత ఎంత చెప్పుకున్నా తక్కువే. గోదాదేవి విష్ణుమూర్తిని వివాహం చేసుకున్నది ఇక్కడే. ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని నిర్మించడానికి మూడు వందల ఏళ్లకు పైగా సమయం పట్టిందని చెబుతారు. ప్రపంచంలోనే అతి ఎత్తైన గోపురంగా ప్రసిద్ధికెక్కిన ఈ ఆలయాన్ని దర్శించుకుంటే సర్వశుభాలు కలుగుతాయని నమ్మకం. ఇవి పంచరంగ క్షేత్రాల విశేషం. కొన్ని జాబితాలలో ఇందులోని కుంభకోణం బదులు వటనగరంలోని రంగనాథ పెరుమాళ్ ఆలయాన్ని పేరుకుంటూ ఉంటారు కొందరు. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.